TejNews స్వాగతం. నామినేటెడ్ పోస్టుల భర్తీపై చర్చించాం మంత్రి సీతక్క. తెలంగాణ గాంధీభవన్లో ఆదివారం వరంగల్ జిల్లా కాంగ్రెస్ నేతల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సంస్థాగతంగా పార్టీ బలోపేతం, నామినేటెడ్ పోస్టుల భర్తీపై చర్చించామని మంత్రి సీతక్క మీడియాతో తెలిపారు. నేతల మధ్య అభిప్రాయ భేదాలు, క్రమశిక్షణ చర్యలపై ఎలాంటి చర్చ జరగలేదని స్పష్టం చేశారు. చక్కటి వాతావరణంలో సమావేశం జరిగిందని వెల్లడించారు.
సంస్థాగత నిర్మాణం, అదేవిధంగా మండల కమిటీ, జిల్లా కమిటీ, నామినేటెడ్ పోస్టుల గురించి డిస్కషన్ జరిగింది. సో ఇవన్నీ కూడా కింది నుంచి మరి సేకరించి ఇవ్వాలని వారు చెప్పడం జరిగింది. మంచి వాతావరణంలో మీటింగ్ చేసుకున్నాం. రాబోయే కాలంలో మా స్థానిక నాయకత్వానికి పార్టీ పోస్టులు కానీ ప్రభుత్వ రంగ పోస్టులు కానీ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈ మీటింగ్లో మేము తీర్మానం చేసుకోవడం జరిగింది.